నూతన సంవత్సరంలో దేశంలో ఉన్న కోట్లాది మంది ఉపాధి హామీ కూలీలకు పెద్ద షాక్ తగిలింది. 2023 డిసెంబర్ 31తో, అంటే గడిచిన సంవత్సరంతో ఆధార్తో ఎవరైతే అనుసంధానించుకోరో ఆ కూలీలకు ఇక పనిచేసేటువంటి అవకాశం లేదు. విపులంగా చెప్పాలంటే భారతదేశంలో 2006లో అప్పుడు కేంద్రంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉండగా జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టారు. అంటే కూలీలకు పని కల్పించడం ఉద్దేశంగా, ముఖ్యంగా వ్యవసాయేతర సీజన్లో, అంటే వ్యవసాయం సీజన్లో వ్యవసాయ పనులు లభిస్తాయి వారికి, ఆ తర్వాత వారికి పని దొరకటం లేదనేటువంటి ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి పని కల్పించాలనేటువంటి ఉద్దేశంతో 2006లో జాతీయ ఉపాధి హామీ పథకం అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత దాన్ని మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నామకరణం చేశారు. ఈ పథకం కింద దాదాపుగా 26 కోట్ల మంది నమోదు చేసుకున్నారు ఉపాధి హామీ కూలీలు. కానీ అందులో దాదాపుగా 14 కోట్ల 30 లక్షల మంది క్రియాశీలకంగా పనులు చేస్తున్నట్టుగా గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కొత్తగా, అంటే ఒక ఏడాది నుంచి చెప్తుంది, ఎవరికైతే ఆధారు నంబర్ ఉంటుందో ఆధారుతో ఉంటేనే ఈ పనులు చేయాలి. ఎందుకంటే ఆధారికంగానే చెల్లింపులు చేస్తారు. వాళ్ళు చేసినటువంటి పనులకు ఆధార్తో లింక్ అయితే ఏదైతే ఉందో బ్యాంకుకు లింకప్ చేసి వాళ్ళు చేసినటువంటి కూలీ పనులకు చెల్లించాల్సిన డబ్బులు డైరెక్ట్గా ఆధార్తో లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కి వెళ్ళిపోతాయి. దానికి గడువు డిసెంబర్ 31, 2023, ఈ కట్ ఆఫ్ డేట్ అది పెట్టారు. అంటే ఈ ఉపాధి హామీ కూలీల్లో చాలామందికి స్థిర నివాసం లేదు, ఆధార్ కార్డులు లేవు. ఇప్పుడు వారి పరిస్థితి కూలీ చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. దీని మీద గతంలోనే చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఆధార్ ఆధారితంగా మీరు చెల్లింపులు చేస్తే చాలామందికి ఉపాధి పోతుంది. ప్రస్తుతం క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి 14 కోట్ల 30 లక్షల మందిలో 12 కోట్ల మందికి మాత్రమే ఆధార్ ఆధారిత బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. అంటే దాదాపుగా 2 కోట్ల 30 లక్షల మందికి పైగా వారికి ఆధార్ కార్డులు లేవు. అంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ 2 కోట్లకు పైగా ఉన్నటువంటి వారందరికీ కూడా వారికి ఉపాధి లభించదు. ఇది ఒక అనాలోచితమైనటువంటి చర్యగా ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. ఎందుకంటే అసలు మొత్తం కాన్సెప్టే ఈ పథకం యొక్క ఉద్దేశమే ఎవరైతే కూలీలు ఉంటారో ఆ కూలీలకు ఉపాధి కల్పించాలనేది, వాళ్ళకి ఆకలితో అలమటించకూడదు, పని చేసుకునే ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించాలనేది ఒక సదుద్దేశం. కానీ ఇప్పుడు ఆధార్ ఆధారిత చెల్లింపులే చేస్తాము, మిగతా వారికి ఇది మేము చేయమని చెప్పడం ద్వారా ఇప్పుడు దేశంలో 2 కోట్లకు పైగా ఉపాధి హామీ కూలీలకు ఉపాధి కరువైంది. ఇది పేదల వ్యతిరేక చర్యగా అన్ని పార్టీలు అభివర్ణిస్తున్నాయి. అంటే నాన్ ఎన్డీఏ పార్టీలు, నాన్ బీజేపీ పార్టీలు అనుకోవచ్చు. అంటే ఒక మంచి ఉద్దేశం కావచ్చు కాక ఆధార్ ఆధారిత చెల్లింపులు చేయటం వల్ల కొన్ని లోపాలు సరిచేయచ్చని కేంద్ర ప్రభుత్వం వాదిస్తోంది. కానీ ముందుగా మరి ఎవరికైతే ఇళ్ళు లేవో, స్థిర నివాసం లేదో, కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వలస వెళ్లే కూలీలు చాలామంది ఉన్నారు దేశవ్యాప్తంగా. ఉదాహరణకి బీహార్ నుంచి వచ్చి హైదరాబాద్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున మహారాష్ట్రలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు ఉండవు. ఇప్పుడు ఆధార్ కార్డులు లేకపోవటం వల్ల వాళ్ళకి సడన్గా పనిచేసేటువంటి అవకాశం కూడా లేదు. ఆ కూలీ పనులు కూడా చేసుకునేటువంటి అవకాశం లేదు. ఇది ఒక అనాలోచితమైనటువంటి చర్య, పేదల వ్యతిరేక చర్యగా పేర్కొనక తప్పదు. మరి కేంద్ర ప్రభుత్వం దీనిని వెంటనే మరి గమనంలోకి తీసుకొని ఏమన్నా ఉపశమన చర్యలు లేదా ప్రత్యామ్నాయ మార్గాలు, ఉపాధి కోల్పోయిన 2 కోట్లకు పైగా ఉన్నటువంటి కూలీలకి ఏమన్నా చేస్తుందా లేదా అనేటువంటిది కూడా చూడాలి.